Welcome to SASTv. నేను మీ అభిద్ హుసేన్. Nellore లో విపిఆర్ విద్య ఈ స్కూల్ని స్థాపించి పేదరికమే ప్రామాణికంగా ముందుకు సాగుతున్నారు విపిఆర్ దంపతులు. ఎంపీ విపిఆర్ గారు కావచ్చు, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు. సో మనతో పాటు విద్యార్థులు ఉన్నారు. ఈ స్కూల్లో చదివినటువంటి విద్యార్థులు ఎలా ఫీల్ అవుతున్నారు, ఇప్పుడు చదువుతున్న విద్యార్థులు ఎలా ఫీల్ అవుతున్నారు, ఇప్పుడు స్కూల్లో అడ్మిషన్ పొందిన విద్యార్థులతో కూడా మాట్లాడదాం, వాళ్ళు ఏమంటారో తెలుసుకుందాం. ఏం చదువుతున్నావు నాన్న, నీ పేరు?
Eighth class నేను.
8th class. ఎలా ఉంది ఇక్కడ చదువు, ఎలా ఉంది?
బాగున్నాను.
బాగుందా?
బాగుంది సార్.
ఏంటి మీ కుటుంబ నేపథ్యం ఏంటి? నాన్నగారితో మాట్లాడదాం. మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్, పరిస్థితి ఏంటి?
సార్ నేను కటింగ్ షాప్ సార్, మంగళ షాపు. నేను కటింగ్ పని చేసుకుంటూ ఉంటాను.
ఓకే, ఈ స్కూల్కి అడ్మిషన్ దొరికింది కదా, స్కూల్లో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? అడ్మిషన్ దొరికి 3 ఏళ్ళు బాబు చదువుతున్నాడు కదా, సో 6th 7th 8th
చాలా సంతోషంగా ఉంది సార్. నా బోటు ఇక్కడ సీట్ దొరకాలని చాలా కష్టం సార్. అది మా పిల్లోడు టాలెంట్ ఉండబట్టి అది కూడా సార్ గారి దయగారు పెట్టి సీట్ వచ్చింది సార్.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఫెసిలిటీస్, ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది సార్. మంచి క్రమశిక్షణ, అన్నీ ప్రతి ఒక్కటి ఫ్రీగా ఇస్తున్నారు. మంచి క్రమశిక్షణ కూడిన చదువు సార్. చాలా బాగుంది సార్.
సో పికప్ డ్రాప్ అంతా వెహికల్ మేడం వాళ్ళదే,
అంతా మొత్తం వాళ్ళదే సార్, మనకి ఎటువంటి సంబంధం లేదు.
ఏం సంబంధం లేదు.
ప్రతిదీ మేడం వాళ్ళు సార్ వాళ్ళు ఇచ్చేది మాకు. చాలా క్రమశిక్షణగా ఉంది ముందు చదువు.
So full happy.
చాలా హ్యాపీ సార్, చాలా సంతోషం. సార్ గారికి మేడం గారికి ధన్యవాదాలు సార్.
సో పేదరికమే ప్రామాణికంగా విద్య ఇస్తున్నారు. కటింగ్ షాప్లో పనిచేసుకుంటూ సో పిల్లల్ని కాన్వెంట్లో చదివించాలంటే వీలయ్యేటువంటి పరిస్థితి కాదు కాబట్టి మేడం వాళ్ళు ఎంపిక చేసి చదివించడం చాలా ధన్యవాదాలు, చాలా గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. ఏం పేరు నాన్న,
వెంకటాచారి.
ఏం చదువుతున్నావు, ఎలా ఉన్నాయి ఇక్కడ స్కూల్లో?
8th standard.
ఇక్కడ
చాలా బాగుంది. ఇక్కడ అన్నీ ఫ్రీ, ఫుడ్ కూడా ఫ్రీగా ఇస్తారు.
ఎలా ఉంది ఫుడ్, ఎలా ఉంది?
చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. మేడం వచ్చి అప్పుడప్పుడు మాట్లాడుతుంటారా? ఎమ్మెల్యే గారు వస్తుంటారా ఇక్కడికి? మీతో ఎప్పుడైనా మాట్లాడుతుంటారా?
మాట్లాడుతున్నా.
ఏం అడుగుతారు ఎమ్మెల్యే గారు మీ దగ్గరకు వచ్చినప్పుడు?
బాగా చదువుతున్నారా, ఫుడ్ ఎలా ఉంటుంది, అన్నీ బాగుంటాయి.
ఓకే, అమ్మతో మాట్లాడదాం. మీ పేరు మేడం?
నా పేరు రేవతి అండి. ఇక్కడ బాబుకి 6th క్లాస్‌లో అడ్మిషన్ వచ్చింది. 5th క్లాస్‌లో ఎగ్జామ్ రాయించాం సార్. ఎగ్జామ్ రాసిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసి మాకు ఇక్కడ ఒక సీట్ అనేది ఇక్కడ ఇప్పించారు. చాలా చాలా హ్యాపీ. ఇక్కడ రావడం, ఇక్కడ చదువుకోవడం అనేది చాలా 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 హానర్. అది ఒక పేరెంట్‌గా చాలా సంతోషంగా ఉంది మాకు మాత్రం. ఇలాంటి వాళ్ళు ఎంతో పేదవాళ్ళకి ఇలాగ ఒక అవకాశం కల్పించినందుకు ముందు వేమిరెడ్డి సార్‌కి, ప్రశాంతి మేడంకి, ఇక్కడ ఉండే ప్రిన్సిపల్ సారు, టీచర్స్ ఎవ్రీబడి ఎంత బాగా కేర్ తీసుకుంటారంటే అంత బాగా కేర్ తీసుకుంటారు. ఒకవేళ వ్యాన్ లేట్ అయినా ఏమైనా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం గానీ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి.
ఓకే, వ్యాన్ లేట్ అయినా కూడా ఇన్ఫామ్ చేస్తారు. ఓకే,
ఇట్లా లేటుగా వస్తుంది, మీరు కొంచెం వెయిట్ చేయండి అని మాకు వాళ్ళ వాళ్ళ క్లాస్‌కి ఒక ఇది ఉంటుంది. దాంట్లో మాకు ఇంటిమేట్ చేస్తారండి. పలానా ఇప్పుడు ముందుగా సమ్మర్ హాలిడేస్‌కి ముందు హాఫ్ డే స్కూల్స్ ఉన్నా, ఏమున్నా కూడా మాకు ముందుగానే ఇంటిమేషన్ అనేది ఇస్తారండి. కంపల్సరీగా ఇస్తారు. సో, మా బాబుకి ఇక్కడ రావడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది.
మా బాబే కదండి, ఇలాంటి చాలామంది పేదవాళ్ళకి ఈ అవకాశం.
ఏం చేస్తారు మేడం? సార్ ఏం చేస్తారు?
లేదు సార్, నేను సింగిల్ సార్.
మీరు single? Okay
Yes. So I'm a job holder. నేను ఒక ఫైనాన్స్ ఆఫీస్లో నేను జాబ్ చేస్తున్నాను.
ఓకే,
సో మా బాబుని నేను చూసుకుని ఇక్కడ రావడం అనేది ఇంకా పెద్ద చాలా హ్యాపీ సార్.
ఇంకా చాలా చాలా హ్యాపీ.
చాలా thanks to Vemireddy sir and Prashanti madam.
Right madam, మీ కళలో అయితే ఆనందం కనబడతా ఉంది మీ పిల్లల్ని ఇక్కడ చదివిస్తున్నందుకు ధన్యవాదాలు మేడం. మీ పేరు?
CH Kranthi sir.
ఏం చదువుతున్నారు?
9th class sir.
9th class.
Yes sir.
So 6th నుంచి అడ్మిషన్ ఇక్కడే కదా?
Yes sir.
ఎలా చదివారు, ఎలా చదువుతున్నారు?
బాగా చదువుతున్నాను సార్.
ఎవరు మీకు మోటివేషన్, ఎవరు, ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యారు ఇక్కడ?
నేను విపిఆర్ సార్ని చూసి ఇన్స్పైర్ అయ్యాను సార్.
ఏంటి విపిఆర్ సార్లో మీకు బాగా నచ్చినటువంటి అంశం ఏంటి?
విపిఆర్ సార్ ఇలాగా మాలాంటి పిల్లలకి ఫ్రీగా చదువునివ్వడం, ఇంకా చాలా అందరికీ ఫ్రీగా పంచడం అనేది నాకు నచ్చింది సార్. దానివల్ల ఇన్స్పైర్ అయ్యాను సార్.
ఎప్పుడన్నా విపిఆర్ సార్ మీ క్లాస్కి వచ్చి మాట్లాడడం జరిగిందా? సార్ ఏమన్నా చెప్పారా మీకు బాగా చదువుకోండి అని? అట్లా
ఇక్కడికి వచ్చారు సార్, స్టేజ్ మీదకి వచ్చి చెప్పారు సార్.
వచ్చారు స్టేజ్ మీదకి వచ్చి ఏం చెప్పారు సార్?
ఎస్ సార్.
చెప్పిన దాంట్లో మీకు బాగా నచ్చినటువంటి అంశం ఏంటి?
సార్ మమ్మల్ని బాగా చదువుకోమని చెప్పి పెద్ద తర్వాత సార్ మేము కూడా సార్లాగా మారాలని చెప్పారు సార్.
మీరు కూడా మాలా మారాలి అని.
Yes sir.
So అది బాగా ఇన్స్పైర్ అయ్యింది.
Yes sir.
Right అమ్మా, మీరు చెప్పండి, మీ కుటుంబ నేపథ్యం ఏంటి? ఇక్కడ అడ్మిషన్ దొరికినందువల్ల ఎలా ఫీల్ అవుతున్నారు? 9వ క్లాస్ దాకా అంటే దాదాపు 4 ఏళ్ళు చదివించారు.
మామూలుగా మేమైతే ఆటో డ్రైవర్ సార్ మా వారు. కానీ ఇక్కడ సీటు దొరకడం వల్ల మా పిల్లలకి చాలా బెనిఫిట్ అయింది. మామూలుగా చదువు గురించే కాకుండా డిసిప్లైన్ కానీ ప్రతీది సార్ నుంచి, మేడం నుంచి, ప్రిన్సిపల్ సార్ నుంచి ప్రతీది ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా బాగుంది. ఇట్లాగే ప్రతి వారికి సీట్ ఇవ్వాలి సార్. చదువు బాగా చదువుతున్నారు, బాగుంది ఇక్కడ స్టడీస్.
ఏం పేరు నాన్న?
చరణ్య.
ఏం చదువుతున్నారు?
10th class.
ఎలా ఉంది ఇక్కడ ఎడ్యుకేషన్, ఎలా ఉంది?
చాలా బాగా చెప్తున్నారు.
బాగా చదువుతున్నారా? ఓకే. మేడం గారు సార్ వచ్చి అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు కదా, సో సార్ చెప్పినటువంటి దాంట్లో కానీ ఇప్పుడు కూడా మేడం గారు మాట్లాడారు, మీకేం నచ్చింది బాగా ఇన్స్పైరింగ్?
ఎడ్యుకేషన్.
ఏం చెప్తారు మేడం గారు మామూలుగా?
బాగా చదువుకోండి, మంచిగా మంచి స్థాయిలో ఉండండి, మోరల్ వాల్యూస్ బాగా నేర్పిస్తారు, డిసిప్లైన్ అన్నీ బాగుంటాయి.
డిసిప్లిన్ కూడా బాగుంటుంది. రైట్ అమ్మా, మీరు చెప్పండి అమ్మా, ఈ స్కూల్లో అడ్మిషన్ పొందడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మా పాప సీట్ రావడం మేము చాలా అదృష్టవంతులం అనుకున్నాం.
ఏమన్నా చెప్పదలిచారా మా SAS TV ద్వారా విపిఆర్ గారికి కానీ మేడం గారికి కానీ?
విపిఆర్ సార్కి, మేడంకి thank you madam, thank you sir. మా పాపకు సీట్ ఇక్కడ ఇచ్చినందుకు. బాగా చదువుతుంది మా పాప. Thank you sir.
So టోటల్గా ఇక్కడ వచ్చినటువంటి ఫ్యామిలీస్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందరూ కూడా విపిఆర్ గారికి అలాగే మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మనతో పాటు కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు, ఏం చేస్తుంటారండి?
Auto drivers.
ఎలా ఫీల్ అవుతున్నారండి?
బాగా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్. పర్లే మేడం ఇంతవరకు పేదవాళ్ళని బాగా జాగ్రత్తగా చదివిస్తున్నారు, మాకు అది సంతోషం.
ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నారు?
10th class.
ఏమేమి ఇచ్చారు ఇవాళ మీకు మొత్తంగా? సో టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఇచ్చారు, material, okay, bag, note books, shoes ఇచ్చారా?
యూనిఫామ్. సో మొత్తం ఫుల్ యూనిఫామ్ ఇచ్చారు ఇవాళ.
ఫుల్ యూనిఫామ్ ఇస్తారు సార్.
మీరు చెప్పండి, మీ అమ్మాయి ఇక్కడ చదువుతుంది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం సార్. అండ్ ఇద్దరు పాపలు, ఒక పాపకైనా మేడం వాళ్ళు చదివించే అవకాశం ఇచ్చారు.
అంతేనా? ఓకే. అలాగే సార్కి ఈ మాధ్యమం ద్వారా ఏమైనా చెప్పదలిచారా, విపిఆర్ సార్ కానీ మేడం గారు కానీ?
మాలాంటి వాళ్ళని ఇంకా చదివించి మా పిల్లలు లాంటి వాళ్ళని ఇంకొంచెం తీసుకురావాలని కోరుకుంటున్నాం సార్. అవకాశం ఇవ్వాలని 10 మందిని ఆసక్తి వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
మరింత మందిని ఆసక్తి వాళ్ళకి ఎలాగో మరింత శక్తి ఇవ్వాలి, మరింత ఉన్నత స్థాయిలో ఉండాలి, మరింత మందికి ఉపయోగపడాలి.
ఇంకొంచెం మంది మంచి మరింత శక్తి ఇచ్చి మరింత మంది పిల్లల్ని తీసుకెళ్ళాలి, ఉపయోగపడాలని.
ఓకే మా, చాలా సూపర్గా చెప్పారు. ఎందుకంటే విపిఆర్ సార్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల గురించి అందరికీ తెలిసిందే. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలి, మరింత భవిష్యత్తు, ఉన్నత భవిష్యత్తు వాళ్ళకి ఇవ్వాలి. అలాగే వాళ్ళు మరింత మందికి సహాయపడే విధంగా మరింత మందికి ఈ విపిఆర్ విద్య ద్వారా విద్యకు సంబంధించి ప్రోత్సాహం ఇచ్చేలాగా చేయాలని చెప్పి వాళ్ళు మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నారు. ఇటువంటి ఆశీస్సులు ఖచ్చితంగా వాళ్ళకు ఉంటాయని చెప్పి చెప్పొచ్చు మనం. సో మొత్తంగా ఇక్కడ ఏదైతే స్కూల్లో చదువుతున్నారో వీళ్ళందరికీ కూడా బుక్స్ ఇస్తూ ఉన్నారు, మెటీరియల్ ఇస్తూ ఉన్నారు. అలాగే షూస్ కూడా చూడండి, బాటా కంపెనీకి సంబంధించినటువంటి షూస్ కూడా ఇస్తున్నారు. మంచి షూ ఇస్తూ విద్యార్థులకు భోజనంతో పాటు అన్ని రకాల వస్తువులు కల్పిస్తున్నారు. ఒకవేళ వ్యాన్ లేట్ అయినా కూడా ఇంటికి ఫోన్ చేసి ఇలా వ్యాన్ లేట్ అవుతుంది, ఒక 10 నిమిషాలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఏదైతే కాన్వెంట్స్లో బయట కార్పొరేట్ స్కూల్స్లో ఏవైతే ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని రకాల ఫెసిలిటీస్ను కల్పిస్తూ ముందుకు సాగుతున్నారు. దీంతో మా పిల్లల్ని చదువుకోలేనటువంటి పరిస్థితి ఇంటి దగ్గర అటువంటి అంటే ఆటో కార్మికులు కావచ్చు, మిగతా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, పేదవారు ఎవరైతే ఉన్నారో, ఒంటరి మహిళలు, ఇలా అందరినీ కూడా పేదరికమే ప్రామాణికంగా ఈ స్కూల్ అయితే నడుస్తోంది. సో అందరినీ కూడా మమ్మల్ని అంతా ఇటువంటి మంచి ఎడ్యుకేషన్ ఇస్తుండేటువంటి విపిఆర్ దంపతులు వాళ్ళు కలకాలం సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, మరింత ఉన్నత భవిష్యత్తు వాళ్ళకుండి మాలాంటి పేదలను ఆదుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఇక్కడ ఉండేటువంటి తల్లిదండ్రులందరూ కోరేటువంటి పరిస్థితి. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SASTV, Nellore.